తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీని కలుపుకొని నెక్స్ట్ ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో టీడీపీ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లోనే పోటీ చేస్తూ ఉన్నారు. ఆ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో కూడా చాలా చోట్ల డబ్బులున్న వాళ్ళకు, పార్టీ ఫిరాయించిన వాళ్లకు, కాంట్రాక్టర్లకు, ఎన్ఆర్ఐలకు కోట్లు కోట్లు డబ్బులు తీసుకొని పోయి అక్కడ ఇచ్చి టికెట్లు తెచ్చుకుంటున్నారు కొందరు అని తెలుగుదేశం పార్టీలోనే తీవ్రంగా విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. దాన్ని నిజం చేసే విధంగా కొన్ని చోట్ల పక్క పార్టీ వాళ్ళకు టికెట్లు వేయడం, అప్పటికప్పుడు పార్టీలోకి వచ్చిన వాళ్ళకి వేయడం మనం చూసాం. ఇప్పుడు చిత్తూరు జిల్లా తంబలపల్లి దగ్గర ఏం జరిగిందో చూసాం. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటికి అది రగులుతూనే ఉంది. ఇటువంటివి ఒకటి రెండు చోట్ల కాదు, చాలా చోట్ల. మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా అయితే ఉమ్మడి అనంతపురం జిల్లా అంతా తెలుగుదేశం పార్టీ కోత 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 కోతలు ఆడుతుంది. అంటే అక్కడ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు ఈరోజు కూడా చూసాం, నిమ్మల కిష్టప్ప గారు సీనియర్ నాయకులు, తనకు టికెట్ లేదు, అసలు చంద్రబాబు పట్టించుకోవట్లేదు అని ఈరోజు వాళ్ళ పార్టీ కార్యకర్తల వాళ్ళతో సమావేశం పెడితే, ఏ బయట నుంచి బయటకు వెళ్ళిపోదాం, విలువలేని దగ్గర ఏముందాం, తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలంటే లెక్కే లేదు, అటు సైడ్ ఆ జగన్న చూసానని నేర్చుకోవాలి కదా, ఎన్ని రోజులు ఆపుతారు మమ్మల్ని, లేదంటే మీరు మమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయించండి, మాకు ఈ గోల తప్పుతుంది, చేస్తే ఇండిపెండెంట్గా చేద్దాం, లేకుంటే పార్టీ నుంచి వెళ్ళిపోదామని, ఇంత అన్యాయం చేస్తారా అని చెప్పి వాళ్ళు సీరియస్గా ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో మనందరం విజువల్స్ చూసాం. ఒక పుట్టపర్తి కాదు, ఒక పుట్టపర్తి అని కాదు, ధర్మవరం ఫస్ట్ నుంచి అక్కడ అంటే మన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అక్కడ ఓడిపోయి ఆ అభ్యర్థి నెక్స్ట్ బీజేపీలోకి చేరిపోయి నియోజకవర్గంలో కూడా లేకుండా అక్కడ బెంగళూరులో ఉన్నారు అని చెప్పి, ఇంకా అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పరిటాల శ్రీరామ్ ఉన్నంతలో ఆయన కోట్ల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి నేను ఇక్కడ నుంచి పోటీ చేయకపోతే రాజకీయాల నుంచి విరమించుకుంటా అని చెప్పి ఆయన మీసం తిప్పి మరీ చెప్పారు. చివరికి వస్తే ఆ కుటుంబానికి ఇచ్చే అవకాశం లేదు, ఒకటే టికెట్ ఇస్తున్నారు అని. అది బీజేపీకి ఇస్తారు, లేదు టీడీపీకి ఇచ్చే పరిస్థితి ఉన్నా కూడా వరదాపురం సూరినే బీజేపీ నుంచి టీడీపీలోకి తీసుకొని వచ్చి ఆయనకి టికెట్ ఇస్తారని, పరిటాల శ్రీరామ్కు టికెట్ ఇవ్వరు అని అంటే వాళ్ళు కూడా కొత్త కొత్తలాడుతున్నారు. కోట్ల కోట్లు ఖర్చు పెట్టించి మేము పార్టీ కోసం ఎంత చేస్తే మాకు టికెట్ ఇయ్యరా, ఒకటే టికెట్కే పరిమితం చేస్తారా అని చెప్పి వాళ్ళు కూడా కొత్త కొత్తలాడుతున్నారు. బీకే పార్థసారథి ఆయన అనుచరులు రగిలిపోతూ ఉన్నారు. గుంతకల్లు పక్క జిల్లాకు చెందిన నిన్న లేక మొన్న వచ్చిన గుమ్మనూరు జయరాం, జయరాంకు టికెట్లు ఎట్లా ఎట్లా ఇస్తారని చెప్పి గుంతకల్లు కొత్త కొత్తలాడుతున్నారు. అనంతపురం అక్కడ ప్రభాకర్ చౌదరి టికెట్ ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే నేను త్యాగం చేస్తాను, లేకపోతే చెయ్యనని చెప్పి ఆయన ఇప్పటికే చెప్పారు. అదైతే జనసేన ఖాతాలోకి వెళ్తూ ఉంది. మరి ప్రభాకర్ చౌదరి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారేమో.
వాళ్ళు కానీ టికెట్ ఇవ్వకపోతే కొత్త కొత్తలాడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కళ్యాణదుర్గం దారుణమైన పరిస్థితి, మడకశిర అట్లే ఉంది. ఇవి నువ్వు ఏ నియోజక కదిరి కదిరిలో కందికోట వెంకటప్రసాద్కి ఇస్తారని చెప్పారు. కొన్ని లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ భార్య గారికి ఇచ్చినట్టున్నారు. అయినా కూడా మరి అది కన్ఫామా కాదా అన్న చర్చ అయితే పార్టీలో జరుగుతూ ఉంది. అక్కడ మైనారిటీ ఉన్న నాయకులు ఉన్నారు, అత్తర్ చాంద్ బాషా లాంటి వాళ్ళు. మరి వాళ్ళు ఎంతవరకు తెలుగుదేశం పార్టీకి సహకరిస్తారనేది ప్రశ్నే. అటువైపు వైసీపీ నుంచి మైనారిటీ ఉన్నారు. కదిరి నియోజకవర్గంలో మైనారిటీలు ఎక్కువ, కదిరి నియోజకవర్గంలో మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. మరి ఆ మైనారిటీ ఓట్లను కనుక తెలుగుదేశం పార్టీ కొంతవరకైనా కనుక లాక్కోలేకపోతే గెలుపు అంత ఈజీగా ఉండదు. కందికోట వెంకటప్రసాద్ కాకుండా వాళ్ళ భార్య గారు ఉన్నారు. సో ఎంతవరకు జనాలైనా ఆదరించే పరిస్థితి ఉంటుంది, మరీ ముఖ్యంగా టీడీపీ వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారన్నది, ఇవన్నీ కూడా ప్రశ్నలే. సో అనంత ఉమ్మడి అనంతపురం జిల్లా అంతా మొత్తం రాయలసీమలో తెలుగుదేశం పార్టీ కాస్త కూస్త పట్టుందని చెప్పి ఇప్పుడు భావించే జిల్లాలో అనంతపురం ఒకటి. ఆ అనంతపురం మొత్తం ఈ విధంగా కుతకుతలాడుతుంది. చంద్రబాబు నాయుడు గారి మీద సీనియర్ నాయకులందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. మరి ఈ వ్యతిరేకతతో వాళ్ళు పార్టీలు మారకపోయినా సైలెంట్గా ఉండిపోతారా? పార్టీ అభ్యర్థుల కోసం గెలిపించి పనిచేసే పరిస్థితి ఉంటుందా? ఇటువంటి ప్రశ్నలు అయితే చాలా ఉన్నాయి. ఆ ప్రశ్నలకు మరికొన్ని రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో చూడాలి.